అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఒక ప్రముఖ వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నామండి. ఆవిడ ఎవరంటే నా అక్కాయి thulasichandu గారు. అక్క ఏంటి, వయసులో నువ్వే చాలా పెద్దగా కనబడుతున్నావు కదా, ఆవి నక్కాయి అంటావేంటి అని మీ అందరికీ కూడా అనుమానం రావచ్చు. ఈ వీడియో చూస్తే thulasichandu గారికి కూడా ఇదే అనుమానం రావచ్చు. కనుక మీ అందరి అనుమానం కూడా తీర్చేస్తున్నానండి ఈ సమాధానంతో. అక్క నాకన్నా వయసులో చిన్నదైనా కూడా జ్ఞానంలో చాలా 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 పెద్దదండి. నాకన్నా చాలా ఎక్కువ జ్ఞానం ఉంది ఆవిడకి. అందువలన అభిమానంతో అక్కాయి అని సంబోధిస్తున్నాను అనమాట. నిజానికి నాకు అక్కాయి అంటే చాలా అభిమానం. ఎందుకంటే బోడిగుండుకి మోకాలకి ఈవిడ ముడిపెట్టినట్టు ఇంకెవ్వరూ కూడా ముడిపెట్టలేరండి. అసలు చాలా బాగా ముడిపెడుతుంది ఈవిడ. ఎలా అంటారా, ఈ మధ్యకాలంలోనే మా అక్కాయి ఒక వీడియో చేసింది. అదేంటంటే రంగరాజన్ గారి మీద దాడి వీరరాఘవరెడ్డి అని ఒక సైకో చేశాడు కదా, దాని మీద ఈవిడ గారు వీడియో చేశారు. ఆ వీడియోలో స్టార్టింగ్ అంతా కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తూ లాస్ట్లో కొన్ని ముత్యాల వంటి మాటలు మాట్లాడారండి. అసలు ఎంత బాగా మాట్లాడారంటే అబద్ధాలను అలవోకగా చెప్పడంలో ఈవిడికి మించిన వాళ్ళు ఎవరు ఉండరనమాట. చిన్నప్పుడండి మనకి తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, ఒరేయ్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎడం వైపు వెళ్ళురా, లేకపోతే యాక్సిడెంట్లు అయిపోతాయి అని మన అందరికీ కూడా చెప్పడం మనందరికీ తెలుసు. మా నాన్న మా అమ్మ కూడా అలానే చెప్పారు స్కూల్కి వెళ్ళేటప్పుడు. నేను కూడా చాలా జాగ్రత్తగా రోడ్డు వెంబడి లెఫ్ట్ సైడ్నే వెళ్ళేవాడిని. అయితే మన అక్కాయికి కూడా బహుశా అలానే చెప్పుండొచ్చు. కాకపోతే మన అక్కాయి చాలా తెలివైంది కదా, అందరికన్నా కూడా రెండు ఆకులు ఎక్కువే చదివింది ఆవిడ. ఆవిడ ఏం చేసింది, రోడ్డు మీద వెళ్ళడమే కాదు నార్మల్గా అందరూ వెళ్ళేటట్టు ఆవిడ ఆ రోడ్డు దాటేసి చెట్లు పుట్లు కొండలు కూడా దాటేసి అడవుల్లోకి అలా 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 వెళ్ళిపోయి, ఈ లెఫ్టిస్టులు అంటారు కదండి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి, అంతేకాకుండా ఈ మావోయిస్టులు నక్సలైట్ల దగ్గరికి కూడా వెళ్ళిపోయిందండి ఆవిడ. అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళండ్రా అని చెప్పిన పాపానికి మా అక్కయ్య గారు లెఫ్టిస్ట్ అయిపోయారు పూర్తిగా. కానీ బయటికి ఎలా చెప్తారంటే గొబ్బెమ్మలు పెట్టి ఒక ఫోటో తీసుకుంటారు, హిందూ పండగలకి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తారు. కానీ ఆ లెఫ్టిస్ట్ భావజాలం అనేది ఎప్పుడూ బయటపడుతూనే ఉంటుంది. లేకపోతే రంగరాజన్ గారి మీద వీరరాఘవరెడ్డి అనే సైకో దాడికి ఈ నక్సలైట్లను ప్రభుత్వం ఏరివేస్తుంది అనే విషయానికి అసలు ఏమైనా సంబంధం ఉందండి? ఆ విషయానికి ఈ విషయానికి ఎవరైనా కలపగలరా అండి?
కేవలం అది కలపగలరు ఎవరైనా అంటే మా అక్కాయి మాత్రమే, మా thulasichandu అక్కాయి మాత్రమే. అసలు వీడియో స్టార్ట్ చేస్తూనే ఆ విషయం చెప్తూ రంగరాజన్ గారి మీద దాడి జరిగింది అని చెప్తూ నక్సలైట్లను ఏరి వేస్తున్నారు అని చెప్పింది. అంటే సినిమాలో ఎలా చెప్పుకోవాలి అంటే ఆలీకి రంబాకి పెళ్ళి అయిపోయింది అని చెప్తాడు చూసారు ఏదో సినిమాలో. ఆ తర్వాత ఏం చెప్తారు, ఆ రెండు వేరు వేరు విషయాలు అన్నట్టు ఏదో ఈవీ సత్యనారాయణ సినిమాలో చెప్తారు. కాకపోతే మన అక్క ఏం చేసిందంటే ఆ రెండు చెప్పింది, ఆ రెండు వేరు వేరు విషయాలు అని చెప్పడం కావాలని మర్చిపోయింది. అక్క దాదాపుగా ప్రతి వీడియోలో కూడా ఇదే పని చేస్తుంది. మతాల గురించి మాట్లాడుతుంది అక్క. ఏవో రెండు అక్షింతలు క్రిస్టియానిటీ మీద, ఒక అక్షింత ముస్లింల మీద పడేస్తూ ఒక పెద్ద బండను తీసుకొచ్చి మాత్రం ఆవిడ హిందువుల మీద పడేస్తుంది. ప్రతి ఒక్క వీడియోలోనూ ఆవిడ చేసేది అదే పని. కానీ ఏమంటది, నేను అన్ని మతాల్ని సమానంగానే తిట్టానండి, అసలు ఈ మతోన్మాదం ఏంటండి అన్నట్టుగా మాట్లాడుతుంది. అక్క ఎంత మంచి చిలక పలుకులు పలుకుతుందంటే నిజానికి విషయం తెలిసినా కూడా మనం మెస్మరైజ్ అయిపోయి ఆహా అసలు అక్క ఎంత బాగా చెప్తుంది, నిజమే చెప్తుందా అన్న భ్రమలోకి వెళ్ళిపోతాం అనమాట మనం. అంత బాగా అబద్ధాన్ని నిజంగా చెప్పడంలో సిద్ధ హస్తురాలు మన అక్క. అక్క ప్రపంచంలో ఉన్న ఎవరినైనా అసలు గట్టిగా తిట్టేస్తూ వీడియోలు చేస్తుందండి. సీఎం మీదైనా చేస్తుంది, పిఎం మీదైనా చేస్తుంది, ఎవరి మీదైనా కానీ వీడియోలు చేసేస్తుంది. కానీ ఎవ్వరు కూడా అక్క మీద మాత్రం చేయకూడదు. చేసామనుకోండి రాజ్యాంగాన్ని రచ్చకిచ్చేస్తున్నారు అంటది, భారతదేశం భ్రష్టు పట్టిపోతుంది అంటుంది, అసలు ఒకటా బ్రహ్మాండం బద్దలైపోతుంది అంటుంది అక్క. తన మీదకి వస్తే మాత్రం అస్సలు తట్టుకోలేదు. బహుశా పెద్ద మనుషులు అలానే ఉంటారేమో, మరి నాకైతే తెలియదు, ఎందుకంటే నేను చిన్నోడిని కదండి. నానా యాగి చేసేస్తుంది అనమాట. జర్నలిజం అసలు ఏం జరిగిపోతుంది అంటుంది. నాకు అర్థం కానిది ఏంటంటే మరి అక్క చేస్తే అది ఒప్పు, మిగతా వాళ్ళు చేస్తే అది తప్పు ఎలా అయిందక్క? మిమ్మల్ని ఎవరైనా పర్సనల్గా అబ్యూస్ చేస్తే అది ఎవరైనా కూడా తప్పు పట్టొచ్చు. కానీ అక్క ఏవైనా తప్పులు చేశారని ఒక చిన్న వీడియో చేస్తే మాత్రం అక్క అసలు బాబోయ్ అసలు ఆడవాళ్ళని అందరినీ కూడా ఏదో చేసేస్తున్నారు అన్నట్టు బిల్డప్ ఇస్తుంది అక్క. అసలు ఈ విషయం అయితే మాత్రం అక్కలో నాకు చాలా చాలా నచ్చుతుందండి. అందుకే నాకు అక్క అంటే చాలా అభిమానం. ఇక అక్క చేసిన వీడియోలోకి వెళ్దాం. అక్క మాట్లాడిన మాటలు ఏంటనంటే హిందువుల్లో మతోన్మాదం పెరిగిపోతుందంట. మతోన్మాదం అంటే ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు. ఒక సైకో ఇలా మన అర్చకుల మీద దాడి చేశారని ఆవిడికన్నా ముందు ఎంతోమంది హిందువులే వచ్చి దాన్ని ఖండించారు. నానా రకాలుగా ఇది తప్పు, తప్పుడు వ్యవహారం, ఇలా చెయ్యకూడదని ప్రతి ఒక్కడు కూడా గొంతెత్తి మరీ చెప్పాడు.
ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా జరగకూడదు అన్నట్టుగానే మాట్లాడారు. నేనైతే ఖచ్చితంగా చెప్పాను, హిందుత్వంలో దాదాపుగా ఇది మొదటిసారి అన్నట్టు. కానీ ఇస్లామిస్టులు వాళ్ళలో వాళ్ళు గొడవలు పడుతున్నప్పుడు కానీ, లేకపోతే ఎవడో పాకిస్తాన్లో టెర్రరిస్టులు వాళ్ళ మీద వాళ్ళే బాంబులు వేసుకుంటున్నప్పుడు కూడా అక్కెప్పుడు వీడియో చేసినట్టు నాకు తెలియదండి. ఇంగ్లాండ్లో ప్రొటెస్టెంట్లు అని చెప్పి క్యాథలిక్లని వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చచ్చినప్పుడు కానీ, క్రిస్టియానిటీలోనే ఉన్న శాస్త్రజ్ఞులైనా కానీ, లేకపోతే అక్కడ ఆడవాళ్ళని కానీ విచ్చులు అని చెప్పి తగలబెట్టిన హిస్టరీ మీద కానీ ఎప్పుడు కూడా అక్క ఒక వీడియో చేసినట్టు నాకు తెలియదండి. అంతెందుకండి, మన భారతదేశంలో గోవాలో ఈ క్రిస్టియన్స్ చేసిన హింసాకాండ ఎవరు హిందువుల మీద, దాని గురించి కనీసం ఒక్క వీడియో కూడా అక్క చేసినట్టు నాకు తెలియదండి. అసలు ఆ మతాల మీద ఒక్క వీడియో కూడా చేసినట్టు నేను ఎప్పుడూ చూడలేదు. ఎవడో వీరరాఘవరెడ్డి అనే ఒక సైకో మన యొక్క అర్చకుల మీద దాడి చేస్తే అది మతోన్మాదమా? మరి వీళ్ళంతా వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటూ హిందువుల మీద కేవలం వీళ్ళ తాలూకు మతం వేరు కనుక వీళ్ళని కొట్టి చంపేయాలి, ఇలానే మా తాలూకు దేవుడు చెప్తున్నాడు, మా తాలూకు ధర్మం చెప్తుంది, మా తాలూకు గ్రంథాలు చెప్తున్నాయని హిందువుల మీద పడుతుంటే ఏ రోజు కూడా దాని గురించి మాట్లాడుతూ అక్క ఒక్క వీడియో చేసినట్టు కూడా నేను ఏ రోజు చూడలేదండి. పైగా మతోన్మాదం అని మాట్లాడుతూ rss ని తీసుకొచ్చింది ఈవిడ.
మత విద్వేషాలను సీరియస్గా తీసుకోవట్లేదు. మతోన్మాదాన్ని కట్టడి చేయకపోతే రకరకాల పేర్లతో రకరకాల వ్యక్తులు పుట్టుకొని వస్తారు. వీళ్ళు రాముణ్ణి, జై శ్రీరామ్ నినాదాన్ని ఆయుధాలుగా వాడుకుంటున్నారు. అందరినీ టెర్రరైజ్ చేయడానికి, దాడులు చేయడానికి రాముణ్ణి, జై శ్రీరామ్ నినాదాన్ని వాడుకోవడం అనేది ఇలాంటి వాళ్లకు ఒక అలవాట్లాగా అయిపోయింది. ఇలాంటి వ్యక్తులకు, సంస్థలకు మూలాలు ఎక్కడున్నాయని ఆలోచిస్తే వీళ్ళంతా కూడా rss భావజాలానికి ప్రభావితమయ్యి రకరకాల పేర్లతో బయటకు వచ్చిన వాళ్ళు అనేది మనం మనకు స్థూలంగా అర్థమవుతుంది.
ఏది జరిగినా కూడా అక్కకున్న కామన్ పాయింట్ ఏంటంటే rss చేసిందని చెప్తుంది అంతే. అక్కడ చేసిందా లేదా అనవసరం. rss మీద ఒక నాలుగు మాటలు మాట్లాడేస్తూ ఉండాలి, rss ని అలాగా మసకబారేటట్టు చేయాలి. ఇది అక్క తాలూకు ఎజెండా. అయితే అక్కకనే కాదు, ఇప్పుడు చాలామంది కమ్యూనిస్టులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా ఏమని చెప్తారంటే మాకు అసలు మతం అంటేనే పడదు అని అంటారు కదా. మరి మీరంతా కూడా హిందుత్వం మీద ఎందుకు అంత గట్టిగా పడతారు? మరి మిగతా మతాలను ఎందుకు చూసి చూడనట్టు వదిలేస్తారు? ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టులు. బంగ్లాదేశ్లో జరిగిన దాడిలో ఈ ముస్లింలు కమ్యూనిస్టులను పైకి కాలు కిందకి బుర్ర పెట్టి వేలాడేసి కొట్టి చంపారండి. కానీ దాని గురించి మన భారతదేశంలో ఉన్న ఒక్క కమ్యూనిస్టు కూడా ఏ రోజు కూడా ఖండించిన దాఖలాలు లేవు. మన అక్కైతే ఎలానూ ఖండించదు, అది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ అక్కడేదో మతోన్మాదం జరుగుతుంటే మన హిందువుల వల్లే జరిగిపోయిందని పొంకాను పొంకాలుగా వీడియోలు పెట్టారండి. అంటే మన హిందువుల మీద దాడి జరుగుతుంటే మన హిందువులే చేశారు అన్నట్టుగా వీళ్ళంతా కూడా చాలా వీడియోలు చేశారు. ఇక rss కి వస్తే ఈ వీర రాఘవరెడ్డి అనేవాడికి rss ఏమైనా చేయించిందా ఆ రంగరాజన్ గారి మీద దాడి చేయమని? rss ఏమైనా ఈ దాడిలో లేకపోతే ఈ కుట్రలో భాగస్వామ్యమా? లేకపోతే మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మీరు ఎలా rss ని తీసుకొచ్చారు?
మరి మీరు ఒక మంచి జర్నలిస్ట్ అంటారు కదా, మరి ఇంత దారుణమైన జర్నలిజాన్ని మీరు చేస్తున్నారు కదా, ఇంత ఎజెండా పెట్టుకొని ఒక వర్గాన్ని కించపరిచే విధంగా, ఒక సంస్థని కించపరిచే విధంగా మీరు వీడియోలు చేస్తున్నారు కదా, మరి ఇది ఎలాంటి జర్నలిజం అని నేను అక్కాయిని వినమ్రతతో అడుగుతున్నానండి. లేకపోతే నాకు అక్కాయి అంటే భయం, అమ్మో మళ్ళీ ఈవిడ ఊగిపోతుంది, ఆడవాళ్ళని ఏదో చేసేస్తారు అంటారు, రాజ్యాంగం రచ్చకెళ్ళిపోతుంది అంటారు, భారతదేశం భ్రష్టు పట్టేస్తుంది అంటారు. అందుకే భయంతో, గౌరవంతో, వినమ్రతతో నేను అక్కయ్య గారిని అడుగుతున్నానండి క్వశ్చన్స్. ఇలా ఎన్నాళ్ళు చేస్తారు? హిందుత్వం మీద ద్వేషాన్ని ఎందుకు మీరు ఇంత బాహాటంగా వెళ్ళబోస్తున్నారు? కనీసం మీ ఎజెండా బయటికి చెప్పండి, మీకు అంత ధైర్యం లేదా? జర్నలిజం ముసుగులో ఒక వర్గాన్ని మీరు తప్పుపడుతూ ఉన్నారు కదా. అసలు హిందువులు ఏ రోజైనా ఇతర మతాలపై ఆత్మరక్షణ కోసం కాకుండా ఇంకెప్పుడైనా కూడా దాడి చేసినట్టు మీకు ఎప్పుడైనా కనిపించిందా? అసలు హిందూ మతంలో అలాంటివి ఏవైనా ఛాయలు మీకు కనబడ్డాయా? హిందూ గ్రంథాలలో అలా ఏమైనా రాయబడిందా? హిందూ గ్రంథాలలో ఇతర మతాల మీద దాడి చేయమని ఎక్కడైనా చెప్పారా? అసలు మీరు ఎప్పుడైనా హిందూ గ్రంథాలు చదివారా? మరి ఇవన్నీ చేయకుండా rss అని హిందువులని మీరు ఎందుకు ఇంత రచ్చకెళ్తున్నారు? అంటే మీరు లెఫ్టిస్ట్ కనుక అదే భావజాలంతో ఉన్నారా? పైకి సత్యం అని చెప్తూ ఇంత అసత్యాలని ఎలా ప్రచారం చేస్తున్నారు? వీటన్నింటికీ కూడా మా అక్కగారు తప్పకుండా సమాధానం ఇస్తారని కోరుకుంటూ, అలానే వీటన్నింటికీ కూడా అక్కగారు ఎటువంటి సమాధానాలు ఇవ్వరని తెలుసు అని మీ అందరికీ మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.